మనిషి జీవితంలో వివాహానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. వివాహ బంధం మనిషిని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ఎదుగుదలకు వివాహం అత్యంత కీలకం. అయితే వివాహంలో మనకు ప్రధానంగా కనిపించే ఘట్టాలు జీలకర్ర, బెల్లం, మాంగళ్యధారణ, మెట్టెలు, ఏడడుగులు, అరుంధతి నక్షత్రం. ఈ ప్రధానమైన ఘట్టాలకు ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. జీలకర్ర బెల్లం తరువాత మూడు ముళ్ళతో జంట ఒక్కటవుతుంది. మూడు ముళ్ళ బంధమే ఇందులో ప్రధానమైనదిగా చెబుతూ ఉంటారు. మిగతా దేశాల్లో ఎలా ఉన్నా భారతీయ సంప్రదాయాల్లో మూడు ముళ్ళ బంధం అత్యంత విచిత్రమైంది. మంగళసూత్రానికి సంప్రదాయ సాంస్కృతిక ప్రాధాన్యతతో పాటు ఆధ్యాత్మిక ప్రాధాన్యత కూడా ఉంటుంది. ఈ కాలంలో చాలామంది మంగళసూత్రాన్ని కేవలం ఓ ఆభరణంగా మాత్రమే చూస్తున్నారు. కానీ ఇది ఇద్దరు మనుషుల కలయికకు, వైవాహిక జీవితానికి నిదర్శనంగా భావించాలి. మంగళసూత్రం అంటే శుభకరమైన జీవితం అని అర్థం. మాంగళ్యధారణ సమయంలో మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంఠే పద్నాభిశుభగే త్వం జీవ సరదాం సతం అని మంత్రోచ్చారణ చేస్తారు. దాంపత్య జీవితంలోకి అడుగు పెడుతున్న ఇద్దరు ఎన్ని కష్టాలు ఎదురైనా కలకాలం కలిసి జీవించాలని అర్థం వచ్చేలా మాంగళ్యధారణ చేస్తారు. మూడు ముళ్ళు వేయడం వెనుక ఓ అర్థం ఉంది. మూడు ముళ్ళు మనిషి అంతర బాహ్య కారక శరీరాలు మూడు ముళ్ళు వేసే సమయంలో ఆత్మసాక్షిగా, పంచభూతాల సాక్షిగా బతికి ఉన్నన్ని రోజులు పాప పుణ్యాలకు లోబడి కడవరకు కలిసి ఉంటానని చెప్తూ మూడు ముళ్ళు వేస్తారు. ఆత్మను సాక్షిభూతంగా చేసుకుని మొదటి ముడి వేసినప్పుడు ఆత్మ ఎప్పుడూ సాక్షిగా ఉండి సంసారాన్ని పరిశీలిస్తుంది. అంటే సంసారంలో తప్పులు దొర్లుతున్నాయా, ఒప్పులున్నాయో అని పరిశీలిస్తుంది. తప్పులను హెచ్చరిస్తూ ఉంటుంది. చేస్తున్నది తప్పు అని తెలిసిన అహంకారంతోనో లేదా ఆగ్రహంతోనో లేదా ఆ ఏముందిలే అనే తలంపుతోనో తప్పులు చేస్తూ ఉంటారు. ఇలా తప్పులు చేసుకుంటూ పోతే సంసారం పతనమవుతుంది. అందుకే తప్పు చేసే ముందు ఆత్మ సాక్షిగా పరిశీలన చేసుకోవాలి. రెండో ముడిని పంచభూతాల సాక్షిగా వేస్తాం. పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, ఆకాశం, నేల. ఈ ఐదు పంచభూతాలు. ఈ ఐదు లేకుంటే మనిషి లేడు. మనిషి పంచభూతాలతోనే నిర్మితమవుతుంది. పంచభూతాలు లేని ప్రదేశం లేదు. ఆత్మ చెప్పినట్టు వినకుండా తప్పు చేస్తూ ఎవరు చూడొచ్చారులే అనుకుంటే పొరపాటే. ఎందుకంటే రెండో ముడిని పంచభూతాల సాక్షిగా వేస్తాం కనుక అవి మనల్ని నిత్యం గమనిస్తూ ఉంటాయి. జీవితంలో వచ్చే కష్ట సుఖాలకు పంచభూతాలే కారణం.
ఆత్మ నుంచి తప్పించుకున్న పంచభూతాల నుంచి తప్పించుకోలేం. కాబట్టి రెండో ముడి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సత్ప్రవర్తనతో ఉంటామని చెబుతూ ముడిని వెయ్యాలి. ఇక మూడో ముడిని కారకం సాక్షిగా వేస్తాం. ఇక్కడ కారకం అంటే శరీరం. ఏ శరీరం అయితే వివాహ బంధంతో ఒకటి కాబోతోందో ఆ శరీరం తనను నమ్మి ఇంటికి వచ్చిన ఇల్లాలికి తోడుగా ఉంటానని, కష్టాల్లోనూ సుఖాల్లోనూ అండగా ఉంటానని, కడ వరకు కలిసిమెలిసి ఉంటానని చెబుతూ మూడో ముడిని వేస్తాం. మూడు ముళ్ళు వేసి మనం మర్చిపోవచ్చు, కానీ ఆత్మ పంచభూతాలు ఎన్నటికీ మర్చిపోవు. మనల్ని ఏదో ఒక రూపంలో హెచ్చరిస్తూనే ఉంటాయి. వివాహం విషయంలో పెద్దలు మనల్ని హెచ్చరించడానికి కారణం కూడా ఇదే. మాంగళ్యధారణ రహస్యాన్ని ప్రతి వైవాహితుడు తప్పకుండా తెలుసుకోవాలి. వివాహ జీవితంలోకి అడుగు పెట్టాలని అనుకున్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మూడు ముళ్లకు అర్థం తెలుసుకుని దాని ప్రకారం సంసార జీవితాన్ని కొనసాగిస్తే సాగరంలో నావ సజావుగా ప్రయాణిస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.